అది second December nineteen eighty four రాత్రి సమయం. భోపాల్లోని యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి ఇంచుమించు నలభై టన్నుల ఎంఐసి గ్యాస్ అంటే మిథైల్ ఐసోసైనేట్ గ్యాస్ రిలీజ్ అవ్వడం వల్ల భోపాల్లో ఇంచుమించు ఇరవై ఐదు వేల మంది చనిపోయారు. ఐదు లక్షల కంటే ఎక్కువ మంది గ్యాస్ వల్ల ఎఫెక్ట్ అయ్యారు. హ్యూమన్ హిస్టరీలోనే ఇది one of the deadliest industrial accidents. కానీ ఈ గ్యాస్ వల్ల ఐదు లక్షల కంటే ఎక్కువ మంది ఎఫెక్ట్ అయ్యారు. కానీ వాళ్ళంతా కలిపి ఎంత బాధపడ్డారో అంతే బాధను ఇప్పుడు చూస్తున్న ఈ వ్యక్తి ప్రతి ఒక్క రోజు అనుభవిస్తున్నాడు. అసలు ఎవరి వ్యక్తి, ఇతని విషయంలో ఏం జరిగింది, జపాన్లో జరిగిన ఒక యాక్సిడెంట్కి ఇతనికి ఏంటి సంబంధం, సో మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ digkore, welcome back to our channel. ఈ కథ మొదలైంది thirteenth September nineteen ninety nine. Japan nuclear fuel conversion company, short కట్లో జేసీసీ. ఈ కంపెనీలోని ముగ్గురు ఎంప్లాయీస్ ఫ్యాక్టరీలో job experimental fast breeder reaction కోసం nuclear fuel తయారు చేస్తున్నారు. ఈ nuclear fuel ఏంటంటే ఏదైనా nuclear reactor లోపల న్యూక్లియర్ ఫ్యూజన్ ద్వారా టర్బైన్ కి పవర్ ఇవ్వడం కోసం హీట్ ని జనరేట్ చేస్తుంది. అలాగే న్యూక్లియర్ ఫ్యూజన్ ఏంటంటే ఇదొక ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా ఒక nuclear reactor ఎనర్జీని ఉత్పత్తి చేస్తుంది, అంటే nuclear fuel ని తయారు చేస్తుంది. ఈ nuclear fuel ని తయారు చేయడానికి మూడు ఐసోటోప్స్ అవసరం. Uranium two thirty two, uranium two thirty five, ఇంకా ప్లూటోనియం టూ థర్టీ నైన్. ఆ రోజు రాత్రి ఆ ఫ్యాక్టరీలో ముగ్గురు వర్కర్స్ ఉన్నారు. Hisashi Ouchi, మసాటో షినోఆరా, అలాగే వీళ్ళిద్దరి సూపర్వైజర్ అయిన యుటాకా యోకోకావా. వీళ్ళు ఒక వెజల్లో అంటే ఒక ట్యాంక్లో nuclear fuel తయారు చేసేటప్పుడు ఒక చిన్న తప్పు జరిగింది. ఆ తప్పేంటంటే eighteen point eight enriched uranyl nitrate సొల్యూషన్ని critical level కంటే ఎక్కువ రేడియో యాక్టివ్ మినరల్స్ ఉన్న ఒక వెజల్లోకి వేశారు. వేసిన వెంటనే ఆ ట్యాంక్ నుంచి ప్రకాశవంతమైన బ్లూ కలర్ ఫ్లేమ్స్ వచ్చాయి. అంటే దాని అర్థం కెమికల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఒక అన్కంట్రోలబుల్ చైన్ రియాక్షన్ స్టార్ట్ అయింది. ఇది జరిగిన కొన్ని సెకండ్లకే ఫ్యాక్టరీ మొత్తం గామా రేడియేషన్ అలారం సౌండ్స్ మోగడం మొదలైంది. దెబ్బకి అక్కడున్న ముగ్గురికి అర్థమైపోయింది ఏదో పెద్ద తప్పే జరిగింది అని. దీంతో వీలైనంత త్వరగా వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆ ట్యాంక్ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ పొరపాటు జరిగిన వెంటనే ఇసాచి ఇంకా మసాటోకి శరీరం మొత్తం ఏదో తెలియని నొప్పి కలగడాన్ని ఫీల్ అయ్యారు. ఆ తర్వాత వికారం మొదలైంది. ఈవెన్ శ్వాస తీసుకోవడం కూడా కష్టమైంది. కంటైన్మెంట్ సెంటర్కి రీచ్ అయిన వెంటనే ఇసాచి వామిట్ చేసుకున్నాడు. దీని తర్వాత ఈ ముగ్గురు కూడా స్పృహ కోల్పోయి కింద పడిపోయారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన సిబ్బంది వారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్లు వాళ్ళని చెక్ చేస్తే మెడికల్ హిస్టరీలోనే ఎప్పుడూ జరిగిన ఒక వింతను కనుగొన్నారు. అదేంటంటే ఇసాచి బాడీ సెవెంటీన్ సీవర్ట్స్ కంటే ఎక్కువ రేడియేషన్ని అబ్జార్బ్ చేసుకుంది. మసాటో బాడీ వచ్చేసి టెన్ సీవర్ట్స్ని, అలాగే యుటాకా బాడీ వచ్చేసి త్రీ సీవర్ట్స్ని రిసీవ్ చేసుకుంది.
మెడికల్ హిస్టరీలోనే వింత అని ఎందుకన్నానంటే ఇది ఎంత ప్రమాదమో తెలుసుకోవడానికి అసలు ఈ సీవర్ట్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. మనం ఎలాగైతే బరువుని కొలవడానికి గ్రామ్స్ని, హైట్ని కొలవడానికి సెంటీమీటర్స్ని ఉపయోగిస్తామో సేమ్ అలాగే మన శరీరం ఎంత రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకుందో తెలుసుకోవడానికి సీవర్ట్స్ని ఉపయోగిస్తాం. ఒక వ్యాలిడ్ రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే మనం ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఇంకా డిజిటల్ గ్యాడ్జెట్స్ లాంటి రేడియో యాక్టివ్ ఎక్విప్మెంట్స్ మధ్యలో బతుకుతున్నాం. అందువల్ల మన శరీరం సంవత్సరానికి ఆరు వందల ఇరవై మిల్లీ రెమ్ల రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆరు వందల మిల్లీ రెమ్లంటే సిక్స్ పాయింట్ టూ మిల్లీ సీవర్ట్స్తో సమానం. అలాగే థౌజండ్ మిల్లీ సీవర్ట్స్ కలిస్తే ఒక సీవర్ట్స్తో సమానం. ఈ ఈక్వేషన్ ప్రకారం చూస్తే ఒక మనిషి ఒక సంవత్సరం పాటు ఎంత రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకుంటాడో అంతకంటే రెండు వేల ఏడు వందల నలభై రెండు రెట్లు ఎక్కువ రేడియేషన్ని Hisashi బాడీ కొన్ని సెకండ్లకే అబ్జర్వ్ చేసుకుంది. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కదూ, అయితే సింపుల్గా చెప్తాను. హిరోషిమా మీద పడ్డ ఆటం బాంబు గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ బ్లాస్ట్లో బాంబు ఎక్కడైతే పడిందో ఆ ఈపో సెంటర్ పాయింట్లో ఎంతైతే రేడియేషన్ ఉంటుందో అంత రేడియేషన్ని Hisashi బాడీ అబ్జర్వ్ చేసుకుంది. అందువల్ల Hisashi most radioactive man on the planet అయ్యాడు. ఈ మొత్తం సంఘటన జరిగిన తర్వాత Hisashi భార్య ఇంకా అతని చిన్న కొడుకు హాస్పిటల్కి చేరుకున్నారు. అయితే ఇసాచిని వాళ్ళు చూసినప్పుడు అసలు వాళ్ళకేమీ అనిపించలేదు. అతను నార్మల్గానే ఉన్నాడు. ఫేస్ కొంచెం వాచినట్లుగా ఉంది, కళ్ళు కొంచెం రెడ్గా ఉన్నాయి, కొంచెం చర్మం రెడ్డిష్గా కనబడుతుంది. అతని ఫేస్ ఎడ్కి చిన్న మార్పులు తప్ప మిగతా శరీరంలో ఎలాంటి డిఫెక్ట్ లేదు. బాడీ మీద దెబ్బ గానీ కాలినట్లు గానీ ఎలాంటి డిఫెక్ట్ లేదు. అయితే అప్పుడు Hisashi అక్కడున్న డాక్టర్లకు కేవలం చెవులు ఇంకా చేతులకు నొప్పి వేస్తుందని చెప్పాడు. దీంతో డాక్టర్లకి ఏమీ అర్థం కాలేదు, అంత రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకున్నా కూడా ఇతను ఎంత పర్ఫెక్ట్గా ఎలా ఉన్నాడు అని. అయితే ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఇసాచికి ఊపిరాడడం ఇబ్బంది అనిపించింది. అయితే మొదట్లో చెప్పినట్లు యాక్సిడెంట్ జరిగిన మొదట్లో ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అయినా కూడా కొద్దిసేపటికి నార్మల్ అయ్యాడు. అయితే మళ్ళీ ఇప్పుడు ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అయింది. దీంతో ఊపిరాడక తనలాడుతున్న ఇసాచికి ఆక్సిజన్ మాస్క్ తగిలించారు. ఇదొక్కటే కాదు, ఆ తర్వాత మరుసటి రోజు అతని కడుపు ముందు రోజులా కాకుండా ఎక్కువగా వాచిపోయింది. ఆరోగ్యం ఇంకా క్షీణించింది. యాక్సిడెంట్ జరిగిన మూడు రోజుల తర్వాత టోక్యో హాస్పిటల్లోని ఎమర్జెన్సీ రూమ్కి షిఫ్ట్ చేశారు. అతని బాడీలో అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. దీంతో అక్కడున్న డాక్టర్లు అన్ని టెస్టులు చేశారు. అలా ఆరో రోజు నాటికి డాక్టర్లకి అన్ని రిపోర్ట్లు చేరాయి. ఆ రిపోర్ట్స్ చూసిన డాక్టర్లు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఒక స్పెషలిస్ట్ Hisashi బోన్ మ్యారోలో ఉండే క్రోమోజోమ్స్ని చెక్ చేసినప్పుడు క్రోమోజోమ్స్ అవి ఎలా ఉంటాయో అలా ఉండకుండా ఒక స్కాటర్డ్ బ్లాక్ డాట్లా కనపడ్డాయి. అంటే అలా ఉండే క్రోమోజోమ్స్ ఇలా కనపడ్డాయి. అప్పుడు డాక్టర్లకు అర్థమైంది రేడియేషన్ బయట నుండి కాదు బాడీ లోపల నుంచి వెళ్ళింది అని.
ఇక్కడ చూడొచ్చు, Hisashi బోన్ మ్యారో ఇంకా క్రోమోజోమ్స్ రేడియేషన్ వల్ల ముక్కలు ముక్కలైపోయాయి. వీటిని రిపేర్ కూడా చేయలేం. అంటే దాని అర్థం బాడీలో కొత్త సెల్స్ తయారవ్వడం ఆగిపోతుంది. సో వెంటనే డాక్టర్లు వాళ్ళ ఫ్యామిలీని పిలిచి జరిగిందంతా చెప్పారు. ఎంత వీలైతే అంత తొందరగా హిసాచికి స్టెమ్ సెల్స్ ని ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని చెప్పారు. అయితే లక్కీగా అతని సిస్టర్ బ్లడ్ స్టెమ్ సెల్స్ ని డొనేట్ చేయడానికి రెడీగా ఉంది. బట్ స్టిల్ రేడియేషన్ ద్వారా పర్మనెంట్ డ్యామేజ్ అయిన Hisashi బాడీ స్టెమ్ సెల్స్ ని డొనేట్ చేసినా కూడా కొత్త సెల్స్ అయితే పుట్టట్లేదు. డాక్టర్లు ఎంత ప్రయత్నించినా అది జరగడం లేదు. ఇందాక చెప్పినట్లు రేడియో యాక్టివ్ ఎఫెక్ట్ ద్వారా డ్యామేజ్ అయిన సెల్స్ కూడా రిపేర్ అవ్వట్లేదు. రెండు మూడు వారాలు ముగిశాయి, అయినా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. దీంతో డాక్టర్లు Hisashi కోలుకోవడం కష్టమనే చెప్పారు. Hisashi ఇమ్యూని సిస్టమ్ పూర్తిగా నాశనం అయిపోయింది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అతని బాడీలో nearly zero white blood cells అని చెప్పొచ్చు. అలాగే అక్కడున్న మిగతా పేషెంట్స్ ప్యాథాలజీ ద్వారా హిసాచికి ఏం కాకుండా ఉండడానికి ఇతన్ని స్పెషల్ రేడియేషన్ వార్డులో కూడా ఉంచారు. అయినా కూడా రోజురోజుకి ఆరోగ్యం క్షీణిస్తూనే ఉంది. అలా మరో పది రోజుల తర్వాత అతనికి విపరీతమైన దాహం మొదలైంది. ఎంత నీరు తాగినా కూడా అతని దాహం మాత్రం తీరడం లేదు. Hisashi బాడీ ఎంత దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోయిందంటే డాక్టర్లు అతని శరీరం పైనున్న మెడికల్ టేప్ తీస్తుంటే ఆ టేప్తో పాటు చర్మం ఊడి వచ్చేది. ఎంత బాధాకరం కదూ. అయితే ఇంతకంటే బాధాకరం ఏంటంటే Hisashi బాడీ కొత్త సెల్స్ని పుట్టించలేదు. కాబట్టి మెడికల్ టేప్ తీసేటప్పుడు చర్మం ఊడి గాయమైతే ఆ గాయం మానేది కాదు. ఎందుకంటే కొత్త సెల్స్ పుడితేనేగా ఏ గాయమైనా మానుతుంది. కానీ ఇక్కడ పుట్టట్లేదు. కాబట్టి ఏదన్నా చిన్న గాయమైతే అది ఇంకా మానదు. ఎపిడెర్మిస్ అనేది మన చర్మం పైనుండే అవుటర్ మోస్ట్ లేయర్. ఈ లేయర్ కిందున్న నాజూకు భాగాన్ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతూ ఉంటుంది. ఈవెన్చువల్లీ Hisashi బాడీ మొత్తంలో ఆ లేయర్ పూర్తిగా నాశనం అయిపోయింది. యాక్సిడెంట్ జరిగిన రెండు వారాల తర్వాత Hisashi ఆహారం తీసుకోవడం కూడా ఆపేయాల్సి వచ్చింది. ఎందుకంటే అతను ఆహారం తీసుకునే పొజిషన్లో లేడు. అంటే ఆహారం తీసుకోవడానికి శరీరం సహకరించట్లేదు. దీంతో Hisashi బతికుండడానికి డాక్టర్లు నరాల ద్వారా ఫ్లూయిడ్ రూపంలో న్యూట్రియంట్స్ని బాడీకి అందివ్వడం మొదలుపెట్టారు. శరీరంలో ఎపిడెర్మిస్ లేనందువల్ల అతనికి నొప్పి ఎక్కువ అవ్వడం మొదలైంది. చిన్న సూది, I mean injection వేసినా కూడా అతనికి చాకుతో కోసిన ఫీలింగ్ కలిగేది. ఒక్కొక్కటిగా ఆర్గాన్స్ అన్ని దెబ్బతిండడం మొదలైంది. అలా రెండు నెలల తర్వాత యాక్సిడెంటల్గా ఒకరోజు హిసాచికి మొదటి హార్ట్ అటాక్ వచ్చింది. ఆల్మోస్ట్ శ్వాస కూడా ఆగిపోయింది. అయితే అదృష్టవశాత్తు ఈసారి డాక్టర్లు ఎలాగోలా బతికించగలిగారు. Hisashi పరిస్థితి చావు కంటే ఘోరమైపోయింది. అతను ప్రతిరోజు కాదు, ప్రతి గంట కూడా చావుతో పోరాడుతూనే ఉన్నాడు. అతని శరీరం అంతా పొక్కులు రాలాయి. Hisashi పరిస్థితి ఆల్మోస్ట్ చావుకి చేరిందని చెప్పొచ్చు. ఎందుకంటే శ్వాస తీసుకోవడం కష్టమైపోతుంది. లంగ్స్ పూర్తిగా చెడిపోయాయి. ఆహారం తీసుకోవడానికి శరీరం సహకరించట్లేదు. సింపుల్గా చెప్పాలంటే అక్కడున్నది ఒక శరీరం మాత్రమే. దానికి తోడు రోజు శరీరంలో దిగే సూదులు కలిగించే భరించలేని నొప్పి.
మీ అందరికీ ఒక డౌట్ వచ్చే ఉంటుంది, అదేంటంటే ఇంత నరకం అనుభవించే బదులు అతను మరణించడమే బెటర్ కదా అని. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదంతా జరుగుతుంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, అంటే వచ్చే ఏడాది రెండు వేలవ సంవత్సరం, అంటే కొత్త శతాబ్దానికి నాంది పలకడం. కాబట్టి Hisashi భార్య అతను జనవరి ఒకటవ తేదీ వరకైనా బతకాలని, కొత్త శతాబ్దం చూడాలని డాక్టర్లకు రిక్వెస్ట్ చేసుకుంది. ఎలాగైనా అంతవరకు బ్రతికుండేలా చెయ్యండి అని ప్రాధేయపడింది. అయితే రాతను ఎవరూ మార్చలేరు కదా. ఈ యాక్సిడెంట్ జరిగిన ఎనభై మూడు రోజుల తరువాత అంటే డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన హిసాచికి రెండోసారి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ తర్వాత Hisashi కట్టుకున్న భార్యని, అతనికి జన్మించిన బిడ్డని, కుటుంబ సభ్యులను వదిలేసి ఎవ్వరూ అనుభవించని బాధను అనుభవించి చివరికి ఎవరికీ కనరాని లోకానికి వెళ్ళిపోయాడు. అంటే చనిపోయాడు. Hisashi చనిపోయిన తర్వాత అతని బాడీని ఎగ్జామిన్ చేసిన డాక్టర్లు మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అవ్వడం వల్ల Hisashi చనిపోయాడని చెప్పారు. హిసాచితో పాటు ఉన్న మిగతా ఇద్దరు మసాటో షీనో ఆరా ఇంకా యుటాకా యోకోకావా కూడా రేడియేషన్ నుంచి తప్పించుకోలేకపోయారు. క్యాన్సర్, ఇంటర్నల్ బ్లీడింగ్ ఇంకా మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్స్ వల్ల ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేలవ సంవత్సరంలో, అంటే యాక్సిడెంట్ జరిగిన ఏడు నెలల తరువాత ఇద్దరిలో ఒకరైన మసాటో చనిపోవడం జరిగింది. చివరికి యుటాకా మిగతా వారితో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేడియేషన్ అబ్జర్వ్ అయిన వ్యక్తి. ఇతను చైనాలో చికిత్స పొంది మొత్తానికి మూడు నెలల తర్వాత కోలుకున్నాడు. ఆ తర్వాత ఈ యాక్సిడెంట్కి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్నీ జరిగి కోర్టు కంపెనీకి సంబంధించిన ఆరుగురు అఫీషియల్స్ని దోషులుగా తేల్చింది. అందులో కోలుకున్న సూపర్వైజర్ ఈ యుటాకా కూడా ఒకడు. సెప్టెంబర్ రెండు వేలవ సంవత్సరంలో కంపెనీ కంపెన్సేషన్ కింద ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి గాను కలెక్టివ్లీ నూట ఇరవై ఒక్క మిలియన్ డాలర్లను ఇవ్వడం జరిగింది. అలాగే వారితో ఫ్యూచర్లో కంపెనీకి ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదని అగ్రిమెంట్లో సైన్ కూడా చేయించుకుంది. ఈ సంఘటన ద్వారా రేడియేషన్ రిలేటెడ్ ఉన్న జాబ్స్లో ఎంత ప్రమాదం ఉంటుందో అందరికీ తెలిసేలా చేయడానికే ఈ వీడియో చేయడం జరిగింది. నిజానికి ఇక్కడ వీళ్ళకి సరైన ఎక్విప్మెంట్ కానీ లేదా ప్రాపర్ ట్రైనింగ్ కానీ ఇవ్వలేదు. సో ఈ నెగ్లిజెన్స్ వల్లే రెండు కుటుంబాలు వారి ఇంట్లోని వ్యక్తిని కోల్పోవడం జరిగింది. ఈ వీడియో గురించి అలాగే ఈ యాక్సిడెంట్కి ఎవరు కారణమని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.